శ్రీను వాణి మధ్యలో మాధురి. 6 రోజులుగా ఈ ఎపిసోడ్ దుమారం రేపుతోంది. రోజు రోజుకి ఇది సాగుతూనే ఉంది. వాణి కండిషన్లపై మాధురి వర్షన్ ఏంటి? శ్రీనుకి వాణి కండిషన్లపై మాధురి ఏమంటున్నారు? మాధురితో TV9 exclusive గా ఇప్పుడు మాట్లాడబోతోంది. సో దువ్వాడ నివాసం దగ్గర ఆయన భార్య వాణి అలాగే కుమార్తెల నిరసన కొనసాగుతోంది. అయితే ఈ గొడవలకి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి, ఒక ఎండ్ కార్డ్ పడాలి అంటే కొన్ని డిమాండ్స్ తో వాణి దువ్వాడ ముందుకొచ్చారు. స్థిరాస్తులన్నీ కూడా ఇద్దరు కుమారుల పేరున కూడా రిజిస్టర్ చేయాలని ఆమె డిమాండ్ చేస్తున్నారు. అలాగే కుటుంబ సభ్యుల అంగీకారం లేకుండా స్థిరాస్తులు అమ్మకూడదు అని కండిషన్ పెట్టారు. శ్రీనివాస్ తదనంతరం ఆస్తులన్నీ తన ఇద్దరు కూతుళ్లకే చెందాలని కూడా వాణి డిమాండ్ చేస్తున్నారు. ఇక శ్రీనివాస్ ఉంటున్న ఇంట్లోకి పిల్లల్ని అనుమతించాలంటూ డిమాండ్ చేస్తున్నారు. అలాగే దువ్వాడ శ్రీనివాస్ తనకి విడాకులు ఇవ్వకూడదు అంటున్నారు వాణి. ఈ 5 డిమాండ్లతో వాణి కుటుంబ సభ్యులు దువ్వాడ కుటుంబ సభ్యులకి సమాచారం అందించారు. మరి దీనిపై దువ్వాడ ఎలా స్పందిస్తారో చూడాలి. సో వాణి డిమాండ్లపై దువ్వాడ కూడా ఆయన అంతకుముందే స్పందించారు. ఏవైతే ముందు నుంచి కొన్ని డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్స్ పై ఆయన ఇప్పటికే మాట్లాడి ఉన్నారు. సో వాణి ఏమో తనకి విడాకులు ఇవ్వకూడదు అంటున్నారు. కానీ దువ్వాడ ఇంతవరకు వచ్చిన తర్వాత ఇక నేను ఆమెతో కలిసి ఉండలేను అని ఆయన క్లారిటీ ఇచ్చేశారు. అండ్ ఆ ఇల్లు పిల్లలకి రాసివ్వాలి అని వాణి అంటుంటే నా తర్వాత ఇల్లు వాళ్ళకే వస్తుంది కదా అని దువ్వాడ అంటున్నారు. సో ప్రస్తుతం ఈ టాపిక్ కి ఎండ్ కార్డ్ పడుతుందా లేదా అనేది ఒక సస్పెన్స్ కొనసాగుతోంది. స్థిరాస్తులన్నీ కూడా పిల్లల పేరున రిజిస్టర్ చేయాలన్నది వాణి డిమాండ్. అయితే నా ఆస్తి మొత్తం నా పిల్లలకే వస్తుంది కదా, నా తదనంతరం వాళ్ళకే వస్తుంది అనేది దువ్వాడ వెర్షన్. అలాగే విడాకులు అనేది ఒక మేజర్ టాపిక్ అయి కూర్చుంది. ఆయన ఎట్టి పరిస్థితుల్లో విడాకులు తీసుకుంటాను అని చెప్తున్నారు. ఆల్రెడీ కేసు కోర్టుకు వెళ్ళిపోయింది అని చెప్తున్నారు. కానీ వాణి మాత్రం తనకి విడాకులు ఇవ్వకూడదు అంటున్నారు. అలాగే ఇప్పుడు దువ్వాడ ఏదైతే ఇంట్లో ఉంటున్నారో ఆ ఇల్లు కూడా తనకి తన పిల్లల్ని ఆ ఇంట్లోకి అనుమతించాలంటూ వాణి డిమాండ్ చేస్తున్నారు. మరి ఈ డిమాండ్స్ పై ప్రధానంగా ఈ 5 డిమాండ్స్ గనక నెరవేర్చితే తమ ఆందోళనలు నిరసనలు విరమిస్తామని వాణి చెప్తున్నారు. మరి వీటికి దువ్వాడ ఎలా స్పందిస్తారో చూడాలి.
గత 6 రోజులుగా దువ్వాడ ఎపిసోడ్ పెను దుమారం రేపుతున్న విషయం తెలిసిందే. సో ఈ మొత్తం పరిణామాల తర్వాత మాధురి కూడా హాస్పిటల్ నుంచి ఒక వీడియోని రిలీజ్ చేశారు. తను ఒంటరి దాన్ని అయిపోయానంటూ తన బాధను ఆ వీడియోలో వ్యక్తం చేశారు మాధురి. మరోవైపు వాణి కొన్ని కండిషన్స్ తో దువ్వాడ ముందుకు వెళ్తూ ఉన్నారు. ఆ కండిషన్స్ కనుక ఒప్పుకుంటే తమ నిరసనలు, తమ ఆందోళనలు విరమిస్తామని వాణి కూడా చెప్తూ ఉన్నారు. ప్రధానంగా 5 కండిషన్లు వాణి పెడుతున్నట్టుగా తెలుస్తోంది. ఈ 5 డిమాండ్లపై దువ్వాడ ఎలా స్పందిస్తారో చూడాలి. అయితే ఆయన ఇప్పటికే చెప్పారు, ఒకవేళ ఈ విషయానికి ఇక్కడితో ఎండ్ కార్డ్ పడాలంటే ఏం చేయాలో చెప్తే 5 నిమిషాల్లో అది నేను చేయడానికి రెడీగా ఉన్నానని దువ్వాడ ఇప్పటికే చెప్పారు కూడా.